MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పిడుగురాళ్లలోని 13వ వార్డు, 14వ వార్డు, 8వ సచివాలయం పరిధిలో స్వచ్ఛభారత్ స్వచ్ఛ పర్యవేక్షణ కార్యక్రమం గురించి 13, 14 వార్డు నందు పరిసరాల శుభ్రత, వ్యక్తిగత శుభ్రత, ఆరోగ్యం గురించి వివరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో 13వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుతారు మల్లేశ్వరరావు, 14వ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుదే కృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మనం ఈ వార్డుల్లో పెట్టుకున్న ప్రోగ్రాం ఏంటంటే స్వచ్ఛమైన గాలి మన అందరి హక్కు అనే దాని మీద మన ప్రోగ్రాం చేస్తున్నాము. ప్రతి ఇంట్లో కూడా పచ్చని చెట్టు, కానుగ చెట్టు కానీ యాప చెట్టు కానీ ఏమైనా కానీ చెట్లు వేసుకోండి అమ్మా. ఇళ్ళని పరిశుభ్రంగా దోమలు రాకుండా కిటికీలు కానీ గాలాడేటట్టు శుభ్రంగా ఉంచుకోండి. మీరు ఆహారం కూడా వేడిగా తినండి. ఈ 2 నెలలు మాత్రం, ఈ వర్షాకాలం మాత్రం వేడిగా ఉండాలి భోజనం కానీ ఏదైనా కానీ. ఈ ఇంటి ముందు చెత్త ఉన్నా కానీ మురికి కాలువలు పోకపోయినా కానీ వాళ్ళు సచివాలయ సిబ్బందికి పోయి చెప్పండి. మీ అందరు కూడా మనందరి బాధ్యత కూడా అది. చెప్పగానే వాళ్ళు ఏదైనా పని చేయకపోతే మాకు లోకల్లో ఉన్న నాయకుడికి చెప్పండి, అప్పుడు మేము శుభ్రం చేపిస్తాం. వాళ్ళు రాలేదని.